మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన ఎమ్మెల్యే ఎంజీఆర్ మహేంద్ర తనయ గుమ్మగడ్డ పరివాహక ముంపు పంట పొలాలను అధికారులతో కలిసి పర్యటించిన ఎమ్మెల్యే గారు ప్రజలు, అధికారులు అప్రమత్తంగా ఉండాలని సూచించిన ఎమ్మెల్యే గారు నీట మునిగి నష్టపోయిన పంట పొలాలకు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుంద వహిస్తుందన్న ఎమ్మెల్యే ఎంజీఆర్ గారు. పాతపట్నం మండలంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాలైన అత్తిసూరి, కవిటి, చాకిపల్లి, రౌతు లక్ష్మీపురం, రొమదల, రొంపి వలస తదితర గ్రామాలను అలాగే నష్టపోయిన పంట పొలాలను అధికారులతో కలిసి పరిశీలించిన పాతపట్నం నియోజకవర్గం గౌరవ శాసనసభ్యులు, assembly privilege committee member Shri Mamidi Govindaraju గారు నష్టపోయిన పంట పొలాలకు ప్రభుత్వమే బాధ్యత వహిస్తుందన్న సంబంధిత రైతులకు ఎమ్మెల్యే గారు భరోసా కల్పించారు. అలాగే తుఫాను తీరం దాటిన తరువాత మరింత గాలులతో కూడిన వర్గాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా అధికారులు అందుబాటులో ఉంటూ పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. పరిశీలించిన వారిలో తహసీల్దార్, ఎంపీడీఓ, వ్యవసాయాధికారి తదితరులు పాల్గొన్నారు.
అది అక్కడికి వెళ్తాం ఇప్పుడు
వేసా కదా.
ఇప్పుడు ఇక్కడ నుంచి దాటి వెళ్ళాలంటే చిన్న వంతెన ఏర్పాటు మీరు చెయ్యాలి అవతలకి.
సార్. అది ఫిఫ్టీ ల్యాక్స్ చేసాం మీరు వచ్చిన తర్వాత. అది మీరు ఓన్లీ శాంక్షన్ చేస్తే అయిపోతుంది.
అది అయిపోతుంది అసలే.
ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
లేదంటే రైతులు కూలీలు వెళ్ళడానికి ఇబ్బంది ఉంది.
ఇది అయిపోద్ది.
మామూలుగా వెళ్ళిపోతున్నారు. అటు నుంచి నీరు వచ్చినప్పుడు రైతులు ఇబ్బంది అయితే కూలీలు ఇబ్బంది అయితే బంగ్లాదేశ్ నుంచి వస్తున్నారు.
అది ఇబ్బంది కదా.
మాకు చాలా సహకారం చేసేలాగా అవుతారు.
లేదు.
రండి.